హాయ్ అండి, welcome back to Sree Vinay creators. చూడండి, pant normal pant cutting and stitching చూద్దాము. దానికోసం రెండు మీటర్ల క్లాత్ని తీసుకున్నాను. ఈ విధంగా నాలుగు మడతల మీద ఈ విధంగా వేశాను. నాలుగు మడతలు సమానంగా ఉండేలాగా ఈ విధంగా వేసుకోవాలి. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. చూడండి, మనకు కావాల్సిన లెంత్ ఫార్టీ నలభై ఇంచులు కావాలి. లెంత్ వచ్చి ఫార్టీ త్రీ, హిప్ వచ్చి ఫార్టీ త్రీ హిప్ వచ్చి ఫార్టీ త్రీ ఇంచెస్ కావాలి. దానికోసం చూడండి, ఏడు ఇంచీలు నెక్కచ్చి ఉండాలి. రెండున్నర ఇంచీలేమో ఖర్చు కోసము మరియు పైన బందు పట్టి కోసం కలిపి వేస్తాము. అందుకోసం మొత్తం కలిపి తొమ్మిదిన్నర ఇంచీలు ఉండేలాగా పెట్టాను. మొత్తం తొమ్మిదిన్నర ఇంచీలు ఉండేలాగా హిప్ కోసం ఒక పార్ట్ తీసుకున్నాను. ఇది మొత్తం క్లాత్ మీద నిలువుగా తీసుకున్నాను. ఇంకా కొంచెం క్లాత్ పడుతుంది. మనం కటింగ్ అయిన తర్వాత ఈ క్రాస్ పీస్లోంచి తీసుకొని ఎదురు వేసుకుందాము. చూడండి, మనకు మొత్తం కావాల్సింది హిప్ ఫార్టీ త్రీ కావాలి. ఇవి నాలుగు మడతల మీద ఉన్నాయి. ఈ నాలుగు మడతల మీద ఉన్నవి మొత్తం మనకు కొలత ఎంత వస్తుందో, హిప్కు సరిపోతుందా లేదా మనం చెక్ చేసుకోవాలి. మొత్తం మనకు లెంత్ ఫార్టీలో నుంచి సెవెన్ ఇంచెస్ తీసేసాం కదా హిప్ పార్ట్ కోసం. మొత్తం మనకి ఇంకా ముప్పై మూడు కావాలి. ముప్పై మూడు ప్లస్ ఖర్చుల కోసము కింద పట్టి కోసం కలిపి మూడు ఇంచులను కలిపి పెడతాము. మొత్తం ముప్పై ఆరు ఇంచీలు పొడవు వస్తుంది. ముప్పై ఆరు ఇంచీల దగ్గర ఒక మార్క్ చేసుకుందాము. ఇప్పుడు నడుము దగ్గర మనకు సరిపడా ఉందా లేదా చెక్ చేసుకుందాము. హిప్పు మనకు కావాల్సింది ఫార్టీ త్రీ కదా. ఈ నాలుగు మడతల మీద మొత్తం ఎంత ఉందో చెక్ చేసుకుందాం. ఈ చివర్లో ఒక రెండు ఇంచులు తగ్గించి కౌంట్ చూసుకోండి, ఎందుకంటే ఇది కిస్తా కోసం కటింగ్ పోతుంది, చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ నుంచి కొలత మనకు పదహారు ఇంచీలు, అంటే పదహారు నాలుగులు అరవై నాలుగు ఇంచీలు మొత్తం క్లాత్ ఉంది. మనకు కావాల్సిన హిప్ నలభై మూడు కాబట్టి అరవై నాలుగు వచ్చింది. కాబట్టి మనకి కుచ్చు బాగానే వస్తుంది, లూజ్ బాగానే వస్తుంది, సరిపోతుంది. కాబట్టి ఇంతవరకు మార్క్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ రెండు ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఎవరికైనా ఏ సైజు వరకైనా సరే రెండు ఇంచీలు సరిపోతుంది. అదేవిధంగా కిస్తా కోసం కూడా పది ఇంచీలు సరిపోతుంది. నిలువుగా పది ఇంచీల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక మార్క్ చేసుకోండి. దీన్ని స్క్వేర్ టైప్లో ఈ విధంగా గీసుకొని చిన్న కరువు తీసుకొని ఈ విధంగా కిస్తా కోసం మార్క్ చేశాను.
అర్థమవుతుంది కదండి. ఇది ఈ విధంగా కిస్తా కోసం మార్క్ చేశాను. ఇక్కడి నుండి మనకు ముప్పై ఆరు ఇంచీల దగ్గర ఒక మార్క్ చేసుకున్నాం కదా, కాలు లూజు మార్క్ చేసుకోవాలి. ఏ సైజు వారికైనా సరే సిక్స్ ఇంచెస్ సరిపోతుంది. ప్లస్ రెండు ఇంచీలు, మొత్తం ఎనిమిది ఇంచీలు మనకి ఇక్కడ లూజ్ పెడుతున్నాను. ఆరు ఇంచీలు ఏ సైజు వరకైనా సరిపోతుంది కాలు లూజు. ఇంకా సన్నగా ఉన్న వరకైతే ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి పెట్టుకోవచ్చు. ఇదిగోండి మూడు ఇంచీలు మనం ఎక్స్ట్రా పెట్టుకున్నాం పట్టీ కోసం, అక్కడ ఒక మార్క్ చేస్తున్నాను. ఇది పట్టీ కింద ఖర్చుల కోసము పోతుంది, మిగిలింది మనకు పొడవు కిందకు వస్తుందన్నమాట. చూడండి ఇక్కడ నుంచి ఇక్కడికి క్రాస్గా ఈ విధంగా ఇట్లా కరువు వచ్చేలాగా ఒక లైన్ గీసుకున్నాం. ఇది పట్టీ కోసం మడత పడుతుంది కదా, అక్కడికి వచ్చేటప్పటికి సమానంగా గీసాను చూడండి. ఇదే మోడల్లో మనం స్కూల్ స్కూలుకి సంబంధించిన ప్యాంటు కూడా కుడతాం కదండి, సేమ్ ఇలాగే అదే మోడల్ అనమాట. ఈ ప్యా ఈ ప్యాంటు కూడా ఈ విధంగా కుడితే స్కూల్ ప్యాంట్ని కూడా మనం స్టిచ్ చేయ చేయొచ్చు. చూడండి కిస్తా తీసేసాం కదా. ఇప్పుడు మనకు హిప్లో కొంచెం పార్ట్ తగ్గిందని చెప్పాను కదా, దానికోసం ఈ చిన్న పీస్ని తీసుకున్నాను. హిప్ పార్ట్లు తగ్గిన మా మార్క్ కోసం, తగ్గిన కొలత కోసం ఇది ఎదురు ముక్క వేసుకోవాలి. ఇదండి స్టిచ్చింగు, సారీ కటింగు. ఇది బాటమ్ పార్ట్, ఇది హిప్ పార్ట్. బందు కోసం తర్వాత మనం స్టిచ్ చేసేటప్పుడు బందు తీస్తాను. ఇంతవరకు కటింగ్ అయిపోయింది. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చూద్దాము. చూడండి స్టిచ్చింగు మొదటిగా మనం కిస్తాని చూసుకుంటాము. క్లాత్ ఏదైనా సరే డిజైన్ క్లాత్ అయితే తిరగల మరగలు ఉందో చూసుకోండి. ఇది నార్మల్ ప్యాంటే కాబట్టి నేను ఈ విధంగా స్టిచ్ చేస్తున్నాను. రెండు భాగాల నుంచి కిస్తా పార్ట్ని తీసుకొని ఈ విధంగా ఒక స్టిచ్ వేస్తున్నాను. చూడండి సమానంగా పట్టుకొని ఇక్కడ కిస్తా మనం కరెక్ట్గా వేస్తేనే మనం జాయింట్ వేస్తున్నప్పుడు కూడా సమానంగా వస్తుంది. అదేవిధంగా డబల్ స్టిచ్ వేయండి, ఎందుకంటే ఇది క్రేప్ క్లాత్ కాబట్టి కుట్టు పిగిలిపోయే ఛాన్స్ ఉంటుంది, అందుకని డబల్ వేయండి. కొంచెం హెల్తీగా ఉన్న వాళ్ళకైతే త్రిబుల్ త్రిబుల్ వేసినా కూడా బాగుంటుంది, స్టిఫ్గా ఉంటుంది. అదేవిధంగా రెండో వైపు కూడా వేశాను. ఇప్పుడు ఈ స్టిచ్ వేసిన దగ్గర నుంచి రెండవ స్టిచ్ చేసిన మార్క్ని పట్టుకొని మిడిల్ పాయింట్కి ఒక మార్క్ పెట్టుకోండి. మిడిల్ దగ్గరికి ఈ విధంగా ఒక మార్క్ పెట్టుకోవాలి. ఇది మనము స్టిచ్ చేస్తున్నప్పుడు మనకి గుర్తు కోసం అన్నమాట, సమానంగా రావడం కోసం. ఇప్పుడు కాలు దగ్గర పట్టీ వేస్తున్నాము. ఇది బక్రం పీస్. ఇక్కడ బక్రం పీస్ వేస్తే నీట్గా ఉంటుంది. ప్రస్తుతానికి నా దగ్గర బక్రం పీస్ లేదు, ఇది పేపర్ కాన్వాస్ వేస్తున్నాను. చూడండి ఈ విధంగా ఈ విధంగా మడుచుకుంటూ ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వెళ్ళిపోయేలాగా పెట్టుకున్నాను. ఇక్కడ మనం బక్రం వాడితే ఇంకా స్టిఫ్గా ఉంటుంది, పాదం దగ్గర కిందికి వెళ్ళిపోకుండా స్టిఫ్గా పట్టుకొని ఉంటుందన్నమాట. బక్రమే వాడండి. పేపర్ కాన్వాస్ అంత పెద్దగా నాకు అయితే నచ్చలేదు, నేను ఎప్పుడూ యూజ్ చేయను. ఇప్పుడు నా దగ్గర అవైలబుల్ లేదు, అందుచేత నేను పేపర్ కాన్వాస్ వాడుతున్నాను. ఒక హాఫ్ ఇంచ్ కిందికి వెళ్ళిపోయేలాగా సమానంగా వేసుకుంటూ రండి, లేదంటే మనకి జాయింట్ వేస్తున్నప్పుడు ఎగుడు దిగుడు వస్తుంది. సమానంగా వచ్చేలాగా చెక్ చేసుకుంటూ హాఫ్ ఇంచ్ మడత పెట్టుకుంటూ ఈ విధంగా స్టిచ్ వేసుకుందాము. ఇదే విధంగా రెండవ కాలు రెండవ కాలుకి ఉన్న కొలత దగ్గర కూడా ఈ విధంగా మార్క్ చేసుకొని సేమ్ అలాగే హాఫ్ ఇంచ్ మార్క్ ఫోల్డ్ చేసుకుని అదే హాఫ్ ఇంచ్ని పట్టుకుని, కొత్తగా వేసే వాళ్ళైతే ముందు హాఫ్ ఇంచ్ స్టిచ్ వేసేసుకోండి, అప్పుడు మీకు కదలకుండా ఉంటుంది. ఇట్లా ఈ విధంగా మడుచుకొని ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ పెద్ద ఫోల్డింగ్ చేయండి, అప్పుడు మీకు కదిలిపోకుండా ఈజీగా వస్తుంది. క్లాత్ బాగా స్మూత్గా ఉందండి, జారిపోతుంది. ఇందాక ఏ విధంగా అయితే వేసామో సమానంగా అలాగే వచ్చేలాగా వేయాలి. అలా వేసిన తర్వాత చూడండి, ఒక పాదం ఖర్చు పెట్టుకుని మొత్తము ఒక స్టిచ్చెస్ వరుసగా వేసుకుంటూ వస్తాము. ఫైవ్ స్టిచెస్ కానీ సిక్స్ స్టిచెస్ కానీ వేసుకోవచ్చు. ఈ విధంగా కావాలంటే రెండు స్టిచ్ల మధ్యలో ఒక మనం సర్కిల్ క్రాస్ లైన్స్ లాగా తీస్తాం కదా, అలా కూడా వేసుకోవచ్చు. ప్రస్తుతానికి నేనైతే స్ట్రైట్ లైన్స్ మాత్రమే స్టిచ్ వేశాను. ఇప్పుడు హిప్ పార్ట్ హిప్ పార్ట్ కోసం చూడండి, హిప్ పార్ట్ కోసం నేను కటింగ్లో తీసిన పీస్ కాదండి ఇది, నేను మళ్ళీ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఎందుకంటే వాళ్ళు కొంచెం నడుము లూజ్ పెట్టమని చెప్పారు, అంచేత నేను ఇంకొంచెం పెద్ద పీస్ తీసుకున్నాను. అంటే దగ్గరగా ఒక ఎయిట్ ఇంచెస్ సిక్స్ ఇంచెస్ వరకు తీసుకున్నాను. ఖర్చులు పోగా సిక్స్ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను. తీసిన తీసుకున్న పీస్ని ఎదురుగా స్టిచ్ వేస్తున్నాను. ఖర్చు కనిపించకుండా ఈ విధంగా మడిచిపెట్టండి. ఈ విధంగా మడిచిపెడితే ఆ పీస్ ఆ దారా పోగులు అనేవి పీసులాగా బయటికి రాకుండా నీట్గా ఉంటుంది పని. ఇప్పుడు అటాచ్ చేశాను కదా. ఇప్పుడు రెండు భాగాలను పట్టుకొని సమానంగా పట్టుకుని చూడండి, ఎటువైపు మనం స్టిచ్ వేసామో చూసుకొని మంచి వైపు చెడు వైపు అని ఉంటుంది కదా, అంటే రాంగ్ సైడ్ ఉంటుంది కదా, రాంగ్ సైడ్ వైపున మరలా ఇక్కడ స్టిచ్ వేస్తున్నాను చూడండి. ఇక్కడ స్ట్రైట్గా వేయకూడదు, ఫస్ట్లో ఒక హాఫ్ ఇంచ్ వరకు మాత్రమే స్టిచ్ వేస్తున్నాను. ఆ హాఫ్ ఇంచ్ కూడా రఫ్ లాగుతున్నాను చూడండి. తర్వాత గ్యాప్ ఇచ్చి వన్ ఇంచ్ కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ గ్యాప్ ఇవ్వాలి. సూదిని లేపి పట్టుకుని చూడండి, రఫ్ లాగాను, కొంచెం దూరం స్టిచ్ లేకుండా జరుపుకున్నాను. వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు సరిపోతుంది, లేదంటే వన్ ఇంచ్ అయినా సరిపోతుంది. నేనైతే ప్రస్తుతానికి ఒక వన్ ఇంచ్ వరకు మాత్రమే పెట్టాను, వన్ అండ్ హాఫ్ ఇంచ్ కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా పట్టుకొని స్టిచ్ వేస్తున్నాను. ఎప్పుడైనా సరే ప్యాంట్కి డబల్ స్టిచ్ వేయండి, ఎందుకంటే ఒత్తిడి ఎక్కువ తగులుతుంది కాబట్టి పిగిలిపోయే ఛాన్సులు ఉంటాయి, కుట్లు పగిలిపోతాయి. అందుచేత డబల్ డబల్ కుట్లు వేసుకోవాలి. బాగా హెల్తీగా ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా త్రిబుల్ స్టిచెస్ వేసినా కూడా మంచిదే. మన పని నీట్గా ఉంటేనే కదండి కస్టమర్స్ కొంచెం మన దగ్గరికి ఎక్కువ వస్తారు. చూడండి, ఇటువైపున దారం పోగులు వస్తాయి కాబట్టి డబల్ స్టిచ్ డబల్ మడత పెట్టేసి ఫోల్డింగ్ చేసి ఈ విధంగా స్టిచ్ వేస్తున్నాను. అంచు ఉంటే ఈ వైపు ఇలా ఫోల్డ్ చేసేసి స్టిచ్ వేసుకుంటాము. ఇటువైపున దారం పోగులు వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి నేను రెండు మడతల మీద స్టిచ్ వేస్తున్నాను. ఈ విధంగా మడుచుకుంటూ చివరి వరకు స్టిచ్ వేసుకోండి. అదేవిధంగా రెండో వైపును కూడా మడుచుకుని ఇటువైపున అంచు ఉంది కాబట్టి మడత పెట్టక్కర్లేదు. ఈ విధంగా రెండు వైపులా స్టిచ్ వేసుకుంటే మనకు బంద్ వేసుకోవడానికి కావలసిన హోల్ అనేది ఇక్కడ వస్తుంది. చూడండి, ఇదిగోండి, ఇది మనం ఈ విధంగా మడత పెట్టేసిన తర్వాత ఈ విధంగా మడత పెట్టుకోవడం వలన ఇక్కడ వచ్చింది కదా చూసారా, దీనిలో నుంచి మనం బంద్ వేసుకుంటాం అన్నమాట. ఈ విధంగా పట్టీని మనం రెండున్నర ఇంచులు ఖర్చుతో పాటు కలిపి పెట్టుకున్నాము. రెండు ఇంచులు వచ్చేలాగా లోపలికి ఫోల్డింగ్ పోవాలి, పట్టీ రావాలి. రెండు ఇంచులు వచ్చేలాగా చూసుకుంటూ సమానంగా వేసుకుంటూ రండి. ఇక్కడ సమానంగా వేయకపోతే ప్యాంట్ కింద కాళ్ళ దగ్గర ఎగుడు దిగుడుగా ఉన్నట్లుగా ఒకవైపు పైకి ఉంటుంది, ఒకవైపుకి పైకి లాగినట్లుగా వస్తుంది. పట్టీని రెండు ఇంచులు మనం ఎక్స్ట్రా పెట్టుకున్నాము, అదే రెండు ఇంచులు వచ్చేలాగా బందు పట్టి వేస్తున్నాను.
చూసారు కదా, బందు పట్టి కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఎక్కడైతే మిడిల్ స్టిచ్ వేసాం కదా, ఆ మిడిల్ స్టిచ్ దగ్గర ఒక మార్క్ వచ్చింది. ఈ మిడిల్ స్టిచ్ దగ్గర నుంచి నాలుగు భాగాలు వచ్చేలాగా మార్క్ చేసుకుంటాము. ఇక్కడ చూసారు కదా, ఈ చివరన ఒక మార్క్ చేస్తున్నాను. అట్లాగే ఈ రెండు చివర్లు పట్టుకొని ఈ మధ్యలోకి వచ్చేలాగా ఒక మార్క్ చేస్తున్నాను. ఇక్కడ రెండు పొరలు ఉన్నాయి. ఈ విధంగా మార్కులు పెట్టాను అనమాట. అంటే ఇప్పుడు మొత్తం ఫోర్ ఫోర్ పార్ట్లుగా డివైడ్ అయింది. మనం బాటమ్ పార్ట్ని స్టిచ్ చేస్తున్నప్పుడు బాటమ్ పార్ట్కి కూడా ఫోర్ మార్క్ ఫోర్ ప్లేసెస్లో మార్క్ చేసాము. ఒక దగ్గర స్టిచ్ వస్తుంది, ఒక దగ్గర మనం ఘాటు పెట్టాము, కత్తెర ఘాటు పెట్టాము. ఆ రెండు నాలుగు మార్కులు అనమాట. ఈ స్టిచ్ ఉంది కదా, ఈ స్టిచ్ని మిడిల్ పార్ట్కి ఈ విధంగా, ఈ మిడిల్ పార్ట్ ఉంది కదా, ఈ మిడిల్ పార్ట్ దగ్గర ఈ స్టిచ్ వచ్చేలాగా ఇలా పెట్టుకుని, అది రైట్ సైడ్న, ఇది కూడా రైట్ సైడ్, రెండు రైట్ సైడ్లు ఒకవైపుకు ఉండేలాగా పెట్టాను. ఈ విధంగా రెండు స్టిచ్చెస్ని కలుపుకొని స్టిచ్ వేసుకుందాము. హాఫ్ ఇంచ్ మనం ఖర్చు కోసం తీసుకున్నాము, అదే హాఫ్ ఇంచ్ వచ్చేలాగా వేయాలి. చూడండి, మనం టాప్ పార్ట్కి మార్క్ పెట్టుకున్నాము, బాటమ్ పార్ట్కి కూడా మార్క్ పెట్టుకున్నాము. ఆ రెండు దగ్గర ఉన్న మార్క్ ఏదైతే ఉందో ఆ మార్కుల దగ్గరకు వచ్చేలాగా పట్టుకొని ఈ మధ్యలో వచ్చిన లూజ్ మొత్తాన్ని కూడా మనం ప్లేట్స్ పెట్టుకుంటూ వస్తాము. ఎంత ఉందో అంత ప్లీట్స్ పెట్టేసేయచ్చు. హాఫ్ ఇంచ్ పడేలాగా వేస్తున్నాం చూడండి ఎంతవరకు వచ్చిందో. ఇవే ప్లీట్స్ని మనం ముందు వైపు వచ్చేలాగా పెట్టుకోవచ్చు, సైడ్ని వచ్చేలా పెట్టుకోవచ్చు. కానీ నేను ప్యాంట్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా చుట్టూరు పెడుతున్నాను. చూడండి, ఇప్పుడు ఒక మార్క్ అయిపోయింది కదా. ఇప్పుడు రెండవ మార్క్ ఎక్కడుందో చెక్ చేసుకోండి. ఇలా వేస్తే ప్యాంటు మొత్తం సమానంగా ప్లీట్స్ వస్తాయి. ఇదిగో చూడండి, ఇక్కడ స్టిచ్ ఉంది కదా, ఈ స్టిచ్ ఇదిగో మనం పెట్టిన మా మార్క్. ఈ లూజ్ మొత్తాన్ని కూడా ప్లీట్స్ పెట్టుకోవాలి. ఇక చుట్టూరు ఇదే ఇదే విధంగా వేసుకున్న తర్వాత చూడండి, ఈ స్టిచ్ ఉంది కదా, ఈ స్టిచ్ని ఈ విధంగా పైకి మడుచుకుని ఈ అంచు మీద పడేలాగా, అంటే ఖర్చు ఇక్కడ దారం పోగులు ఊడిపోకుండా ఉండేలాగా అంచు మీద పడేలాగా ఒక స్టిచ్ వేయాలి.
వీలుంటే స్టార్టింగ్లోనే వేయండి, అలాగే అది పెట్టిన ఖర్చుకి చివరి వైపున వచ్చేలాగా కూడా వేయండి. నేనైతే ప్రస్తుతానికి చివరి వైపున వచ్చేలాగా స్టిచ్ వేస్తున్నాను. ఈ విధంగా మొత్తాన్ని అంచు మొత్తాన్ని పైకి జరుపుకుంటూ నీట్గా సర్దుకుంటూ పై వైపున మాత్రమే స్టిచ్ పడేలాగా వేసుకుంటూ రండి. ఇలా వేయడం వలన దారం పోగులు అనేవి బయటికి రాకుండా ఉంటాయి. మన స్టిచ్చింగ్ నీట్గా కనిపిస్తుంది. చూడండి, ఇదిగోండి ఈ విధంగా ఉంది. మీరు కావాలంటే ఈ చివర కూడా ఒక స్టిచ్ వేసుకోండి, ఇంకా నీట్గా ఉంటుంది. ప్రస్తుతానికి నేనైతే వేయడం లేదు. ఇప్పుడు చూడండి, మనం మార్క్ చేసుకున్నాం కదా, సిక్స్ ఇంచెస్ వచ్చేలాగా మనం మార్క్ చేసుకున్నాము. అదే సిక్స్ ఇంచెస్ ఇంచెస్ని కొలత పెట్టుకుని సిక్స్ ఇంచెస్ వచ్చేలాగా చూసుకుంటూ ఇక్కడ పెట్టండి. స్ట్రైట్గా సమానంగా ఉండేలాగా సిక్స్ ఇంచెస్ వరకు పట్టీ ఎంతవరకు ఉందో సమానంగా తీసుకోండి. ఎందుకంటే ఇక్కడ క్రాస్ ఉంటే లూజ్ వచ్చి పాదం కిందికి వెళ్ళిపోతుంది. అట్లా వెళ్ళకుండా ఉండేలాగా సిక్స్ ఇంచెస్ వరకు అక్కడ అక్కడ వరకు స్ట్రైట్గా తీసుకొని ఇక్కడ నుంచి క్రాస్ తీసుకోవాలి. ఈ విధంగా క్రాస్గా వేసుకుంటూ చూడండి, కిస్తా దగ్గరకు వచ్చేటప్పటికి మనం వేసుకున్న స్టిచెస్ సమానంగా ఉండేలాగా పెట్టుకోండి. మనం ఎక్కడా కూడా కొలత సమాన ఎక్కడా కూడా కొలత మారకుండా పెట్టాం కాబట్టి సమానంగానే ఉన్నాయి నాలుగు వైపులా. అంచేత చూడండి, ఇటువైపున స్టిచ్ ఎటు ఉందో అటువైపు తిప్పండి, పై వైపున స్టిచ్ ఎటు ఉందో అటువైపు తిప్పండి. చూడండి, ఇదిగో రెండు కూడా స్టిచ్చెస్ ఒకే దగ్గరకు వచ్చాయి. స్ట్రైట్గా ఈ విధంగా తీసుకోండి, అప్పుడు మనకి కిస్తా చక్కగా వస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత కొద్దిమంది డైరెక్షన్స్ మారుస్తారు, అట్లా మార్చకూడదు. ఈ విధంగా చివరి వరకు రెండు ఇంచులు మనం ఖర్చు పెట్టుకున్నాము, అదే రెండు ఇంచులు ఉండేలాగా వరుసగా వేసుకుంటూ వస్తాము. చివరికి వచ్చేటప్పటికి చూసుకోండి, సేమ్ సమానంగా వస్తుంది. ఆరు ఇంచులు ఎక్కడైతే మార్క్ చేసామో అక్కడికి, లేదంటే ఒక మార్క్ పెట్టుకోండి, అక్కడ వరకు క్రాస్ రావాలి. పట్టీ దగ్గరకు వచ్చిన తర్వాత స్ట్రైట్గా రావాలి. చూడండి, స్ట్రైట్గా తిప్పాను, ఇక్కడ స్ట్రైట్గా ఉండాలి. చెప్పే కదా ఇందాక స్టిచ్ క్రాస్ పడకూడదు, పట్టీ మీద ఖచ్చితంగా స్ట్రైట్గానే ఉండాలి. అదేవిధంగా ఒక పాదం వరుస ఖర్చుతో డబల్ స్టిచ్ వేసుకోండి.
ఇప్పుడు బంద్ వేసుకుందాము. బంద్ కోసం మనకు నడుము పార్ట్ ఎంత ఉందో అంత మీద ఒక ఫైవ్ ఇంచెస్ ఎక్స్ట్రా ఉండేలాగా తీసుకొని ఈ విధంగా అంచులు దారాలనేవి బయటికి రాకుండా ఉండేలాగా మడుచుకుని ఈ విధంగా బంద్ వేసుకోండి. వీలు కుదిరితే డబుల్ స్టిచ్ కూడా వేయండి, ఇంకా పని నీట్గా ఉంటుంది. ఈ విధంగా సర్దుకుంటూ బంద్ వేస్తున్నాను. చూశారు కదా, ఇది రెండో వైపున కూడా స్టిచ్ వేసాను చూడండి, నీట్గా చక్కగా వచ్చింది. ఈ విధంగా రెండు వైపులా వేయడం వలన బంద్ నీట్గా వస్తుంది. దీన్ని ఇప్పుడు మనం ఆ ప్యాంట్కి పిన్నిస్తో ప్యాంట్కి వేసేస్తాను. దీన్ని ఇప్పుడు ప్యాంట్కి వేసాను చూడండి, స్టిచ్చింగ్ అయిపోయింది. మనం ఇంతకుముందు ఇక్కడ రావచ్చు కుచ్చులు ఒక్కొక్కసారి, లేదంటే మనకి ఈ వైపున కూడా ఉండేలాగా పెట్టుకుంటాము. ఇది మొత్తం పెట్టుకున్నాము. ఇదండి ప్యాంట్ మొత్తం.